హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు రెసిపీలో వచ్చేసి Malida laddu చేస్తానండి. చూడండి, ఇది ఒక హెల్తీ రెసిపీ అండి. ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ హెల్తీవేనండి. గోధుమ పిండి, బెల్లము, కొబ్బరి, డ్రై ఫ్రూట్స్ అవంతా వేసి చేసుకుందామండి. ఇప్పుడు రెసిపీ ప్రిపేర్ చేసుకుందాం రండి. Malida laddu ప్రిపేర్ చేసుకునేదానికి పిండి కలుపుకుందామండి. వన్ అండ్ హాఫ్ గ్లాస్ గోధుమ పిండి తీసుకున్నాను. ఇది వచ్చేసి సన్న రవ్వ అండి, కాల్ కప్పు తీసుకున్నాను. ఇదంతా బాగా కలుపుకుందామండి. రవ్వ మొత్తం బాగా పిండిలో కలుపుకోవాలండి. ఇప్పుడు వాటర్ వేసి చపాతీ పిండిలా కలుపుకుందామండి, కొంచెం కొంచెం వేసుకొని. చూడండి, పిండి అంతా ఇలా కలుపుకోవాలండి, చపాతీ పిండిలాగా ముద్దలాగా. ఇప్పుడు కొంచెం నెయ్యి అప్లై చేసి పక్కన పెట్టుకుందామండి కలిపి. చూడండి, పిండిని ఇలా కొంచెం సాఫ్ట్గానే కలుపుకోవాలండి. మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకుందామండి పిండిని. ఈ పిండిని ఇంకోసారి కలుపుకుందామండి. కలుపుకున్న తర్వాత ఉండలు చేసుకుందామండి. కొంచెం పెద్దవే చేసుకుంటానండి. చూడండి, అన్నీ ఇలానే చేసుకోవాలి. పొడి పిండిలో డిప్ చేసుకొని చపాతీలా రోల్ చేసుకుందామండి. చూడండి, ఇలా చపాతీలా రోల్ చేసుకోవాలండి. అన్నీ ఇలా ఇలానే ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. చూడండి, చేసుకోవాలండి, ఇలా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకొని చపాతీలు కాల్చుకుందామండి. పెనం అయితే వేడెక్కింది. చూడండి, కొంచెం కాలింది. ఇలా తిప్పుకొని నెయ్యి అప్లై చేసుకుందామండి. రెండు సైడ్ అప్లై చేసుకోవాలండి.
చపాతీ అయితే కుక్ అయిపోయింది చూడండి, రెండు పక్కల. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకుందామండి. అన్ని చపాతీలు ఇలానే రెడీ చేసుకుందామండి. చూడండి, చపాతీలన్నీ ఇలా కాల్చుకోవాలండి. నేను తీసుకున్న పిండికైతే మొత్తం ఏడు చపాతీలు అయినాయండి. ఇప్పుడు ఈ చపాతీని మిక్సీ జార్లోకి వేసుకుందామండి, చిన్న చిన్న పీసెస్గా చేసుకొని. ఒక రెండు రెండు చపాతీలు వేసుకోవాలండి ఇలా పీసెస్గా చేసుకొని. స్వీట్ కోసం ఒక కప్పు బెల్లం తీసుకున్నానండి. బెల్లం బదులు షుగర్ అయినా వాడుకోవచ్చండి, మన ఇష్టము. బెల్లం అయినా వేసుకోవచ్చు, చక్కెర అయినా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ చపాతీల్ని గ్రైండ్ చేసుకుందామండి మిక్సీకి వేసి. చూడండి, ఇలా కొంచెం కోర్స్గా వేసుకోవాలండి, అంత ఫైన్ పౌడర్లా కాకుండా. ఇప్పుడు ఇందులోనే కొంచెం కొంచెం బెల్లం యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలండి. ఇందులోనే ఫ్లేవర్ కోసం నాలుగు ఇలాచీలు వేసుకుంటా ఉన్నానండి. ఇప్పుడు దీన్ని అంతా గ్రైండ్ చేసుకుందామండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు అంతా ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. చపాతీలంతా ఇలానే గ్రైండ్ చేసుకుందామండి. ఇదంతా గ్రైండ్ చేసుకున్న తర్వాత తురిమిన కొబ్బరి వేసుకోవాలండి ఇందులోనే. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకుందామండి. బాదం కొన్ని కట్ చేసి తీసుకున్నానండి. ఆ తర్వాత వాటర్ మెలన్ సీడ్స్, ద్రాక్ష కొంచెం తీసుకున్నానండి. ఇవన్నీ రోస్ట్ చేసుకుందామండి నెయ్యిలో. చూడండి, ఇలా కొంచెంసేపు రోస్ట్ చేసుకోవాలండి నెయ్యిలో. ఇప్పుడు ద్రాక్ష, వాటర్ మెలన్ సీడ్స్ చేసుకుందామండి. ఇది కానీ నెయ్యిలో రోస్ట్ చేసుకుందామండి. చూడండి, డ్రై ఫ్రూట్స్ అయితే రోస్ట్ అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇందులోకి వేసుకుందామండి. ఈ ప్లేట్లో సరిపోలేదండి, అందుకోసం వేరే ప్లేట్లోకి వేసుకుంటానండి. ఈ మిశ్రమాన్ని అంతా కలుపుకుందామండి.
ఈ డ్రై ఫ్రూట్స్ అంతా బాగా కలిసేలాగా, డ్రై ఫ్రూట్స్ కొబ్బరి అంతా చేత్తో మిక్స్ చేసుకుందాం నేను. చూడండి ఫ్రెండ్స్, మలీదా అయితే రెడీ అయిపోయింది. ఇది ఇలానే అయినా సర్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని లడ్డులా చేసుకుందామండి. ఇప్పుడు లడ్డూలు అయితే చేసుకుందామండి. చూడండి, మలీదా లడ్డు అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఇది ఒక ట్రెడిషనల్ ఫుడ్ అండి, ముస్లిమ్స్కైనా హిందువులకైనా. మా ముస్లిమ్స్కి అయితే ఇది కంపల్సరీ అండి. చూడండి, అన్ని అన్నీ ఇలానే ప్రిపేర్ చేసుకుందామండి లడ్డూని. చూడండి ఫ్రెండ్స్, మలీదా లడ్డు అయితే రెడీ అయిపోయింది. ఎవరైనా కొత్తగా చూస్తా అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, హెల్తీ రెసిపీ అండి ఇది, బెల్లంతో చేసినాను.